పెన్షన్ల పంపిణీకి సంబంధించి సో మరింత ఆలస్యమయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే పెన్షన్లకు సంబంధించి పంపిణీ అనేది మరింత ఆలస్యం అవుతుందని చెప్పేసి సాక్షాత్తు రాష్ట్ర ప్రభుత్వం తెలియజేస్తుంది. అయితే జనవరి నెలకు సంబంధించి వైఎస్ఆర్ పెన్షన్లు ఎందుకు పంపిణీ చేయలేదు ఏంటనేది మొత్తంగా అందరికీ తెలిసిందే. కొత్త పెన్షన్లు ఇవ్వాలని చెప్పేసి ఈ పెన్షన్లు అయితే ఆపేశారన్నమాట. మూడు వేలు అయితే ఇస్తున్నామని చెప్పేసి. అయితే దీనికి మరింతగా ఆలస్యం అయితే అవుతుంది. దానికి గల కారణం ఇప్పుడైతే చూద్దాం మనం. సో ముందుగా ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి. సో మీరు చూసుకోవచ్చు, నాయకుల్ని నియమించాకే పెన్షన్లు పంపిణీ, వైకాపా నియోజకవర్గ ఇన్ఛార్జీలో తేలాకే పంపిణీ అయితే జరుగుతుంది. పెన్షన్ల పంపిణీ ysr pension kanuka కింద కొత్తగా అర్హత సాధించిన వారికి వైకాపా నియోజకవర్గ ఇన్ఛార్జ్ నియామక టెన్షన్ అయితే పట్టుకుంది. కొన్ని నియోజకవర్గాల వారు ఎవరనేది ఇంకా తెలియదు అనమాట. తెలియకపోవడం వల్ల కొత్త పెన్షన్లు పంపిణీ చేసేందుకు వీలు లేదని అధికారులు అయితే మౌఖిక ఆదేశాలు అయితే జారీ చేసి దీంతో ఆయా చోట్ల ఆరో తేదీ వచ్చినా కూడా పెన్షన్ల పంపిణీ చేయకుండా వేధిస్తూ ఉన్నారు. సో మొత్తం మీద చూసుకున్నట్లయితే ఈ నెల మూడున కొత్త పెన్షన్ల పంపిణీ సీఎం జగన్ ప్రారంభించగా సాధారణంగా మూడు లోపు తొంభై శాతం పైగా పెన్షన్లు అయితే పూర్తి అయిపోయాయి. అయితే ఈసారి మాత్రం ఎనిమిదవ తేదీ వరకు ఏ రోజున ఎక్కడ పంపిణీ చేయాలనేది నిర్ణయం నిర్దేశించుకున్నారు. ఎమ్మెల్యేల చేతుల మీదుగా పంపిణీ చేయాలని నిర్ణయం అనమాట. ఆరో తేదీ నాటికి డెబ్బై శాతం కూడా పెన్షన్లు అయితే జరగలేదు. ఐదారు జిల్లాల్లో యాభై శాతం లోపు పెన్షన్ల పంపిణీ జరిగింది. మిగిలినవన్నీ కూడా కొత్త నియోజకవర్గాల వైకాపా తరపున పోటీ చేసే అభ్యర్థుల జాబితా ఇంకా రాలేదన్నమాట. అందువల్ల అయితే పంపిణీ అయితే కాలేదు. ఇది అయిన తర్వాత మాత్రమే పంపిణీ అయితే అవుతాయని చెప్పేసి చెప్తున్నారు. అందుకే వీడియో చేయడం అయితే జరిగింది. సో పెన్షన్ అందుకే పంపిణీ చేయడం లేట్ అవుతుంది అనమాట. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.